ప్రధానంగా మహానాడులో అనుకున్నదైతే ఎవరికి కనిపించలేదు. ముందుగా జరిగిన ప్రచారం అంతా కూడా అది అంబక్కని తేలిపోయింది. ఏంటి, నారా Lokesh గారికి పదవి ఇస్తారు అనేది, అది కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారా లేదంటే ప్రెసిడెంట్ పదవి ఇస్తారా, అధ్యక్ష పదవి ఇస్తారా పార్టీకి సంబంధించి అని చర్చ అయితే నడిచింది. కాకపోతే అదేమీ జరగలేదు. అలాగని చెప్పి వెనక్కి తగ్గారా, విరమించుకున్నారా? ఆంధ్రజ్యోతి ఈనాడు సైతం కూడా రాసేసింది ఆయనకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి వస్తుంది అనేది. ఎందుకు వెనక్కి తగ్గారు అనేది ఎవరికి అర్థం కాలేదు. కాకపోతే ఒక వెర్షన్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నది ఏంటి అంటే, ఒకప్పుడు ఎందుకంటే లాస్ట్లో మూడో రోజు మహానాడులో మొన్న మూడో రోజు లాస్ట్లో చివరిలో జరిగిన ప్రసంగం, నారా Lokesh గారి ప్రసంగం చూస్తే ఆయన Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టిన సందర్భాన్ని గుర్తు చేశారు. అప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళి ఎంత కష్టపడ్డారు ఏంటి అనేది గుర్తు చేశారు. ఆ నేపథ్యంలో జగన్మోహన్ ఇప్పటికే అంతేకాదు, ఇప్పుడు రెడ్ బుక్ ఎవరెవరిని వంశీని, కొడాలి నానిని ఎలా వణికిస్తోందో, పోసాన్ని ఎలా జైల్లో పెట్టారో అది కూడా గుర్తు చేశారు. ఆ నేపథ్యంలో ఇక ఆయన టార్గెట్ ఏంటంటే Jagan ని జైల్లో పెట్టాలి, అప్పుడు రెడ్ బుక్ ఫుల్ఫిల్ అయినట్టు, ఆయన కసి తీరినట్టు, ఆయన పగ ప్రతీకారం చల్లారినట్టు. అప్పుడు ఆయన ఆయన జైల్లో పెట్టాక అప్పుడు హ్యాపీగా వర్కింగ్ ప్రెసిడెంటో జాతీయ అధ్యక్ష పదం అప్పుడు తీసుకుంటారట. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం, ఇదే వాస్తవం కాదు, నేనేం ధృవీకరించట్లా. సోషల్ మీడియాలో ఓకే టీడీపీ అభిమానులు ఎవరో రాసుకుంటున్న కథనాలు ఇవి. ఎందుకు పదవి ఇవ్వలేదు ఈసారి అంటే ఇంకా రెండేళ్ళ టైం ఉంది, ఇంకొక రెండేళ్ల తర్వాత ఇంకొక మహానాడు కూడా జరుగుతుంది, దాన్ని ఎంతకన్నా వైభవంగా చేస్తారు. అప్పుడు ఈ లోపులో ఈయన జైల్లో పెట్టేస్తారు జగన్మోహన్ రెడ్డిని. అప్పుడు ఈయన ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవో పార్టీ బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి అభ్యర్థిగా వచ్చే ఎన్నికలకి ఆయన్ని ప్రకటిస్తారు నారా Lokesh గారిని అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అందుకే ప్రస్తుతం ఆయన ఎలాంటి బాధ్యతలు తీసుకోవడానికి అంగీకరించలేదట అఫీషియల్గా. ఎలాగే అన్అఫీషియల్గా పార్టీని ఆయనే నడుపుతారు, అన్ని అధికారులు ఆయనకి ఉంటాయి. కాకపోతే పదవి ఒకటే, ఆ పేరు ఒకటే ఉండదు అంతే, అంతే తప్ప అది ఎలాగా Chandrababu నాయుడు గారు చూసుకుంటారు కాబట్టి పెద్ద తరహాగా ఆయన అవసరం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని వాయిదా వేశారు. నెక్స్ట్ మహానాడు ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం. అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.